అది కృష్ణాపల్లి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో విష్ణు అనే వ్యక్తి ఉండేవాడు. అతను సూరమ్మ ఇంట్లో పనివాడు. సూరమ్మ రంగయ్య ఇద్దరు కూడా ముసలివాళ్లు కావడంతో వాళ్ళని చూసుకోవడానికి కోడలు రోజా అతన్ని నియమిస్తుంది. రోజా వినోద్ ఇద్దరు కూడా పట్టణంలో ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. పల్లెటూర్లో ఉన్న ఇంట్లో అత్తయ్య మామయ్య వాళ్లతో పాటు ఒక చిలుక లిల్లీ నివసిస్తూ ఉంటుంది. అక్కడ పనివాళ్లు విష్ణు శ్యామల పనిచేస్తూ ఉంటారు. పనైపోయిన తర్వాత తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు దినచర్య ఉంటుంది. ఒకరోజు అత్తగారు చిలుక దగ్గరికి వెళ్ళి,
లిల్లీ, నువ్వు ఈ మధ్య సరిగ్గా ఏం తినడం లేదు. ఎవరి మీద అలిగావో అర్థం కావడం లేదు.
హా, నేను సరిగ్గా తినకపోవడం కాదు, మీరే నాకు సరిగ్గా తిండి పెట్టడం లేదు. ఆ విష్ణు ఎప్పుడు తిండి పెడతాడో ఆడికే అర్థం కాదు. ఒక్కసారి పంజరం తెరిచి చూడే, ఎగిరిపోతుంది తుర్రమని
అంటూ అనుకుంటూ ఉండగా ఇంతలో విష్ణు వస్తూ ఉంటాడు.
అమ్మగారు, అసలు మీరెందుకండి బయటకు వచ్చారు? ఆ లిల్లీకి కావాల్సినవన్నీ నేను ఎడతాను కదా.
వామ్మో, ఈడ నన్ను చూసుకునేది. మొన్నలాగే కేజీ బాదం పప్పు నాకు తినిపిస్తానని చెప్పి అందులో సగానికి సగం ఈడే తిన్నాడు. మొన్నటికి మొన్న నా కోసం ఫ్రూట్స్ కొన్నారా? ఆ ఫ్రూట్స్లో ఒక పెట్టె ఆడింటికి తీసుకెళ్ళిపోండు, ఇంకో పెట్టె ఆడే తినండు. ఈడు మిమ్మల్ని బాగా మోసం చేసేస్తాండు
అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శ్యామలక్కడికి వచ్చి,
లిల్లీకి తీసుకొచ్చిన ఫుడ్ మొత్తం ఇంటికి తీసుకొస్తున్నాడు. ఇంకా దానికేం పెడతాడు? ఒసేయ్, నేనే ఇంటికి తీసుకెళ్ళమన్నాను లేవే. పాపం లిల్లీ ఎంత తింటుంది చెప్పు. మీరు వాటిని తిని కొంచెం బలంగా అవుతారని నేనే విష్ణుతో అలా చెప్పాను.
వీళ్ల మాట విని
ఒసేయ్ ముసల్దానా, ఇదంతా నువ్వు చేసిన పనా? నేనింకా విష్ణుగాడిని తిట్టుకుంటున్నా. నాకే తిండి పెట్టకుండా చేస్తావే పళ్ళు లేని ముసల్దానా
అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడుతూ లిల్లీకి ఏదో కొంచెం తినడానికి పెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. లిల్లీ దిగాలుగా,
అబ్బా, నా తోటి పక్షులన్నీ స్వేచ్ఛగా ఆకాశంలో ఎగురుతూ వాటికి కావాల్సినవన్నీ తెచ్చుకుంటూ తింటున్నాయి. నాకు ఈ బాధ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఏదో ఒకరోజు నేను కూడా ఈ బాధ నుంచి విముక్తి పొందుతాను. దేవుడా, నాకు విముక్తి కలిగించు
అనుకుని తిని అక్కడే ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రోజా అత్తగారికి ఫోన్ చేసి,
ఏంటత్తయ్యా, 2 రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. విష్ణు ఏం చేస్తున్నాడు? విష్ణుకి ఫోన్ చేసినా ఎత్తడం లేదు. అమ్మా, నా ఆరోగ్యమేమో అస్సలు బాలేదమ్మా. అందుకే హాస్పిటల్లో ఉన్నాను. ఈ 2 రోజులు విష్ణు, వాడి భార్య శ్యామల నన్ను బాగా చూసుకున్నారు.
ఆ మాట వినగానే తను చాలా కంగారు పడుతూ నాకెందుకు చెప్పలేదు అని అరుస్తూ ఉంటుంది.
నేనే విష్ణుతో చెప్పొద్దని చెప్పానమ్మా. మీరు కంగారు పడతారనే ఉద్దేశంతోనే అలా చెప్పాను.
రోజా సరేలే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వినోద్కి విషయమంతా చెప్పి నెల రోజుల వర్క్ ఫ్రమ్ హోం తీసుకుని ఊరికి వెళ్ళాలని అతన్ని అడుగుతుంది. అతను కూడా సరే అంటాడు. ఇక తర్వాత ఆఫీసులో పనులన్నీ ముగించుకొని నెల రోజుల పాటు ఇంట్లో ఉండి పనిచేసుకునేలాగా వాళ్లతో మాట్లాడుకుని తిరిగి అత్తగారి దగ్గరికి వస్తారు. అత్తగారితో చాలా పెద్ద గొడవ అవుతుంది, ఎందుకు ఏ విషయం మాకు చెప్పట్లేదు అని. ఆ తర్వాత
నీ గురించి నాకు తెలుసు కదా, ఇప్పుడు నా కోసం సెలవు పెట్టుకుని మరీ ఇక్కడి దాకా వచ్చావు, అందుకే ఇలా చేశాను. మీకంటే మాకు ఏది ఎక్కువ కాదని తెలుసు కదా అత్తయ్య
అని మాట్లాడుతుంది. ఇక విష్ణువుతో,
మా అత్తయ్యని మామయ్యని బాగా చూసుకుంటున్నారు విష్ణు మీరిద్దరూ. అసలు మీకు ఏమిచ్చినా కూడా తక్కువే, ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. చాలా చాలా thanks
అని అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళింట్లో విలువైన విగ్రహం కనిపించకపోవడంతో తను వెంటనే అత్తగారి దగ్గరికి వెళ్ళి,
అత్తయ్య, మన ఇంట్లో విగ్రహం ఉండాలి కదా, అది చాలా విలువైంది, అదసలు కనిపించటం లేదు, ఏమైంది అత్తయ్య? అసలు ఆ విగ్రహం ఉన్న సంగతి నాకు తెలీదమ్మా. ఇంటి బాధ్యతలు మొత్తం విష్ణు తన భార్య శ్యామలానే చూసుకుంటున్నారు కదా, అలాంటప్పుడు ఈ వివరాలన్నీ నాకెలా తెలుసు చెప్పు?
ఆ మాట వినగానే,
అయితే ఖచ్చితంగా వాళ్లే తీసుంటారు, అది చాలా విలువైందత్తయ్యా. ఒకసారి విష్ణుని అడగమంటారా? వద్దొద్దు, విష్ణుని అడిగి నువ్వు అలా బాధ పెట్టొద్దు. చిన్నగా విషయం ఏంటో నేనే తెలుసుకుంటానులే.
అందుకు రోజా సరే అంటుంది. తర్వాత లిల్లీని చూస్తుంది. లిల్లీని చూసి
అయ్యో, లిల్లీ ఎందుకు ఇంత డల్గా ఉంది
అని లిల్లీ దగ్గరికి వెళ్ళి లిల్లీతో,
లిల్లీ, ఎందుకు నువ్వు చాలా డల్గా ఉన్నావు? నీకేం కావాలి? ఆపిల్ తింటావా, అవకాడో తింటావా
అని తనకిష్టం వచ్చినవన్నీ అడుగుతూ ఉంటుంది. అందుకు లిల్లీ వద్దు అని తల ఊపుతూ ఉంటుంది. లిల్లీ మనసులో,
అవి తింటావా ఇవి తింటావా అని మాత్రం అడిగెత్తరు. స్వేచ్ఛగా గంట ఊరి మీద తిరిగి రాయని మాత్రం అడగరు ఈ మెంటల మంద.
అని మరింత దిగులు పడుతూ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో కొన్ని పక్షులు ఎగురుతూ ఉంటాయి. అవి ఎగరగానే లిల్లీ ఒక్కసారిగా వాటి వైపు చూస్తుంది. అప్పుడు రోజాకి జాలివేసి,
లిల్లీ, నువ్వు కూడా స్వేచ్ఛగా వెళ్ళాలనుకుంటున్నావా? నాకు అర్థమైంది, ఇప్పుడే నిన్ను వదిలేస్తాను
అంటూ దానిని బయటకు తీసుకుపోతూ ఉండగా అక్కడ ఉన్న అత్తగారు,
ఏం చేస్తున్నావు రోజా? దాన్ని వదిలిపెడతావా? దాన్ని 50,000 పెట్టి నా స్నేహితురాలు నాకు బహుమతిగా ఇచ్చింది. దాన్ని వదిలేస్తున్నావా ఏంటి? స్వేచ్ఛ మనుషులకి మాత్రమే కాదత్తయ్య, పక్షులకి జంతువులకి కూడా కావాలి. తను చూడండి ఎంత బాధపడుతుందో. నిజంగా లిల్లీ మిమ్మల్ని ప్రేమిస్తే అది మళ్ళీ తిరిగి మీ దగ్గరికే వస్తుందత్తయ్య. కాని లిల్లీ లేకుండా నేను అస్సలు ఉండలేనమ్మా. తను తిరిగి రాకపోతే నేను ఏమైపోతానోనని భయంగా ఉంది. అత్తయ్య, నా మీద నమ్మకం ఉంచండి. లిల్లీకి మీ ప్రేమ అర్థమైతే ఖచ్చితంగా రోజు మన దగ్గరకొచ్చి మనతో ఉంటుంది. తను స్వేచ్ఛగా తిరిగి వచ్చి సాయంత్రం కల్లా మళ్ళీ తిరిగి మన ఇంటికే చేరుతుంది.
నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను. మీ ప్రేమ నాకు కావాలి, కానీ నాకు స్వేచ్ఛ కూడా కావాలి.
చూసారా అత్తయ్య, ఇప్పటిదాకా దిగులుగా ఉన్న తను ఒక్కసారిగా ఎంత ఆనందంగా ఎగురుతుందో.
సాయంత్రానికి మళ్ళీ ఇల్లు చేరుకుంటుంది. దాన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడతారు. లిల్లీ సరాసరి రోజా దగ్గరికి వచ్చి తన మీద ఎంత ప్రేమ ఉందో చూపిస్తుంది. తన మనసులో,
అమ్మయ్య, ఈరోజు నేను అస్సలు మర్చిపోలేను. ఈ కొస నుంచి ఆ కొస వరకు మొత్తం ఎగిరాను, మొత్తం తిరిగాను, నచ్చిందల్లా తినాను. నాకు చాలా గొప్ప స్వేచ్ఛను అందించావు. ఈ రోజు నుంచి నేను స్వేచ్ఛ జీవిని
అనుకుంటూ ఉంటుంది. దాన్నంతా చూస్తున్న విష్ణు శ్యామల చాలా సంతోషపడతారు.
అమ్మగారు, ఈ లిల్లీకి మనం పెట్టే ఫుడ్ అస్సలు నచ్చట్లేదు అనుకుంటా, అందుకే బయటికి వెళ్ళి తింటుంది. ఏమే లిల్లీ, బాదం పప్పు పిస్తా పప్పు ఎడతుంటే తినడానికి ఏమే ఊరి మీదవన్నీ తింటుంది. జంక్ ఫుడ్ తినకూడదు అలాగా.
నువ్వే టెడతానవరా నాకు? సగానికి సగం నువ్వే తినేస్తాను, ఆ మిగిలింది కొంచెం మీ ఇంటికి తీసుకెళ్ళిపోతాను. దానికి తోడు ముసలిదయ్య ఒకదయ్యి అన్నీ నీకిచ్చి పంపిస్తుంది.
అని తిట్టుకుంటూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ప్రతిరోజు కూడా లిల్లీ ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చి వాళ్ళింట్లో మనిషిలాగే అందరితో ఉంటుంది. అదలా ఉండగా రోజా బీరువా సదురుతూ ఉండగా అందులో కొన్ని విలువైన నగలు కనిపించవు. వెంటనే తను అత్తగారి దగ్గర కాకుండా తన భర్త దగ్గరికి వెళ్ళి,
ఏవండి, ఇంట్లో విలువైన నగలు కనిపించటం లేదు, విలువైన విగ్రహము కనిపించటం లేదు. నాకు విష్ణు వాళ్ళ మీద అనుమానంగా ఉందంటే అత్తగారేమో ఒప్పుకోవటం లేదు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
వినోద్ ఆశ్చర్యంగా, ఏంటి నగలు విగ్రహం కనబడ్డం లేదా? ఇల్లు మొత్తం చూసుకుంటుంది విష్ణు వాళ్లే కాబట్టి వాళ్ళని అడగాలి కదా, పద మనం అమ్మ దగ్గరికి వెళ్దాం అని అంటాడు. అందుకు ఆమె సరే అంటుంది.
ఇక ఇద్దరు కూడా తల్లి దగ్గరికి వెళ్ళి అదే విషయాన్ని చెప్తారు. ఆమె ఆ మాటలు విని
అలాంటి వాళ్ళను అనుమానిస్తే మన కళ్ళు పోతాయి. వాళ్ళు నమ్మకానికి అమ్మలాంటి వాళ్ళురా. ఎన్నో ఏళ్లుగా నమ్మకంగా మన దగ్గర పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళు తప్పు చేశామని నింద వేస్తే చాలా పొరపాటు. ఒకవేళ వాళ్ళు నిజంగా తప్పు చేయకపోతే జీవితాంతం ఆ బాధ మనల్ని వేధిస్తుంది. నాకు విష్ణు భార్య మీద గట్టి నమ్మకం ఉందిరా. వాళ్ళిలాంటి పని అస్సలు చెయ్యరు. ఒకవేళ చేసుంటే వాళ్ళనే అవి తీసుకొనివ్వు. నా దృష్టికి వాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్లే కాదు. ఇక వాళ్ళని చెడ్డవాళ్లని చెయ్యకు నా దృష్టిలో.
అని అంటుంది. ఆ మాటలని చాటుగా వింటున్న విష్ణు తన మనసులో,
అయ్యో! ఇలాంటి వాళ్ళనా నేను ఇన్ని రోజులు మోసం చేస్తుంది. నా మీద నాకే చాలా అసహ్యంగా ఉంది. అయ్యో! నేను ఇప్పుడు ఏటి చేయాలి? నాకేటి అర్థం కాకంటుంది. నేను చాలా పెద్ద పొరపాటు పని చేశాను. నేను గనుక వాళ్ళ నమ్మకాన్ని చెడగొడితే నమ్మకానికి ఉన్న అర్థమే మారిపోద్ది.
అని అనుకుంటాడు. ఇక తన పని తను చేసుకుంటాడు. ఆ రోజు రాత్రి సమయం అందరూ నిద్రపోతుండగా అతను తను దొంగిలించిన సొమ్ము మొత్తాన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తూ ఉండగా చిలుకమ్మ దాన్ని చూసి
దొంగ దొంగ, అయ్యో డబ్బులు దాసిస్తాడు, ఒరే దొంగ దొంగ!
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. చిలకమ్మ అలా అరవడంతో రోజా ఒక్కసారిగా నిద్రలేచి బయటకు వస్తుంది. ఎదురుగా విష్ణుని చూసి ఆశ్చర్యపోతుంది.
ఏంటి విష్ణు, ఇంత రాత్రి వేళ వచ్చావు? ఏంటిదంతా?
నేను వాటన్నిటినీ తిరిగి ఇచ్చేత్తను. అమ్మగారు, ఈ విషయం అమ్మగారికి చెప్పొద్దండి. ఇంట్లో విలువైన వస్తువులు, ఆ విగ్రహం నేనే దొంగతనం చేశానండి. పొద్దున్న మీరు మాట్లాడుకుంది విన్న తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది అమ్మగారు. అందుకే వీటిని మళ్ళీ ఎక్కడ తీసానో అక్కడే పెట్టేద్దామని వచ్చానండి. నేను మారిపోయాను అమ్మగారు. దయచేసి ఈ విషయం పెద్దమ్మగారికి తెలిసేలా చేసి వాళ్ళ మనసుని బాధ పెట్టకండి అమ్మగారు.
నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా విష్ణు, అంతే చాలు. ఈ నిజం మన మధ్యే ఉంటుంది. నేను ఎవ్వరితో చెప్పను. నీకేమైనా అవసరముంటే నన్నడుగు, నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాను.
అందుకు తను సరే అంటాడు. ఇక ఆ సొమ్ము మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తాడు. ఆ రోజు నుంచి విష్ణు ఆ ఇంట్లో చాలా నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. ఏదన్నా అవసరముంటే రోజాని అడిగి తీసుకుంటాడు. అదంతా రోజాకి చాలా బాగా అనిపిస్తుంది. ఆమెక ధైర్యంగా ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.